హాయ్ హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనేం చేస్తున్నా చూస్తారా? ఈరోజు ఉసిరికాయలు అన్నీ మా చెట్టువే, ఇవన్నీ కోసాను. కోసి నీట్గా తూడ్చేసాను, కడిగి తూడ్చేసి ఆరబెట్టిన తర్వాత వీటిని ఏం చేస్తున్నానంటే చూడండి, ఇలా అయితే ఫ్రై చేస్తున్నాను. నేను పెట్టలేదు ఇంతకుముందు ఎప్పుడు, ఇదే ఫస్ట్ టైము పచ్చడి పెట్టాలి అనుకుంటా. ఆల్రెడీ కొన్ని ఫ్రై చేసేసాను. ఇంకా దీంట్లోకైతే కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు, ఇంకా వెల్లుల్లి కూడా తీసుకున్నాను. నేను కూడా ఫస్ట్ టైం అండి ఉసిరికాయ పచ్చడి పెట్టడం, నిజం చెప్తున్నా. ఒకసారి పెట్టామంటే మా హస్బెండ్ పెట్టాడు, నేను కాదు. నేను కూడా కొన్ని వీడియోస్ చూసి ట్రై చేస్తున్నాను. ఇది ఎలా వస్తుంది ఏంటి అనేది ప్రతి ఒక్కటి మీతో షేర్ చేస్తాను, చూడండి. మీరు కూడా కొత్తగా ఉన్న వాళ్ళంటే నేర్చుకుంటారు కదా, అందుకని. ఓకే, కొన్ని ఇప్పుడైతే వీటిని ఫ్రెష్గా తూడ్చుకొని ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత మెంతులు ఆవాలు కొంచెం లైట్గా సిమ్లో పెట్టి వేయించి పొడి చేసుకుంటా. వెల్లుల్లి అయితే రెబ్బలు తీసి పెట్టుకున్నాను, దాన్ని మిక్సీ పట్టాలి. ఓకే అండి, తర్వాత నెక్స్ట్ ఏంటి అనేది నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇవన్నీ ఫ్రై అయ్యాక నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను.